ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు ఊహించని గుడ్ న్యూస్, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సాగు చేసే భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ఓ అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఎలాంటి సీలింగ్ విధించకుండా ఈ స్కీమ్కు అమలు చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు టాక్. ఇందులో భాగంగా సంక్రాంతి నుంచి ఈ పథకం ద్వారా ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు ఏటా రెండు విడతల్లో లబ్ధిదారుల సాయం అందించనుందట. బీడు భూములు, గుట్టలు, కొండలు, ఫామ్ హౌజ్లకు స్కీమ్ను అమలు చేయొద్దని రేవంత్ సర్కారు నిర్ణయించినట్లు, సాగు చేస్తున్న భూములకు గుర్తించేందుకు ఫీల్డ్ లెవెల్ రిపోర్ట్తో పాటు శాటిలైట్ ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకు రెడీ అవుతుంది. ఈ నెల 30న జరిగేటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో రైతు భరోసా విధి విధానాలకు సంబంధించి ఆమోద ముద్ర వేయనుందన్నమాట. రిమోట్ సెన్సింగ్ సపోర్టు, ప్రతి గ్రామంలో భూములు ఎన్ని ఉన్నాయి, అందులో సాగు చేస్తుంది ఎంత అనే వివరాలు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ వద్ద ఉంటాయి. కానీ సాగు భూములకే పంట అందించాలనేటువంటి కండిషన్ పెట్టడం వల్ల ఫీల్డ్ స్థాయిలో సాగు భూముల వివరాలు గుర్తించే సమయంలో అవినీతి చోటు చేసుకునే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని గ్రహించిన ప్రభుత్వం రిమోట్ సెన్సింగ్ ద్వారా సాగు భూములను గుర్తించాలని భావిస్తుంది. సర్వే నెంబర్ల ఆధారంగా ఆ పంట సాగు చేశారో లేదో అని శాటిలైట్ ద్వారా గుర్తించేందుకు మాత్రమే ఇది ఉపయోగపడుతుందన్నమాట. కానీ ఒక సర్వే నెంబర్లో ఎంతమంది రైతులకు పట్టా ఉందనే విషయాన్ని తేల్చడం కష్టమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దీంతో సాగు భూములను గుర్తించేందుకు శాటిలైట్ సహకారం తీసుకోవడంతో పాటు రైతులను గుర్తించేందుకు ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి ఆ యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. నిజానికి ఒక గ్రామంలో ఒక రైతు తన భూమిని సాగు చేశారా లేదా అనేది గుర్తించడం చాలా పెద్ద సమస్య కాదు. అయితే పొరుగున ఉన్న రైతులే ఈ విషయం పైన క్లారిటీ ఇస్తారు. కానీ గుట్టలు, కొండలు, బంజరు భూములు, వెంచర్లు, ఫామ్ హౌస్లకు పంట సాయం అందకుండా చేసేందుకు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నట్లు ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి అయితే వెల్లడించారనమాట. ఇంకా ఇదైతే 13% నుంచి రైతులకు 10 ఎకరాల కన్నా ఎక్కువగా ఉన్నాయని, 10 ఎకరాల విస్తీర్ణం కన్నా ఎక్కువ భూములు ఉన్న రైతులకు కేవలం 13% మాత్రమే ఉన్నట్లు ప్రభుత్వం వర్గాలు లెక్కలు తీశారన్నమాట. వీరి కోసం కండిషన్ పెట్టడం వల్ల.